హాయ్, చూడండి, శారీ కలర్ కాంబినేషన్ ఏది లేదు. డిజైన్లో కూడా కలర్ కాంబినేషన్ అనేది ఎక్కువ ఏమీ లేదు. చూడండి, మీకు మిషన్ డిస్టర్బెన్స్ సౌండ్ వస్తూ ఉంటుంది, ఎందుకంటే నేను ఫాస్ట్ మిషన్ పైన వర్క్ అనేది నేను స్లో పెట్టాను. చూడండి, తొమ్మిది వందల ముప్పై స్పీడ్ పెట్టాను. అందరు అనేది వీడియో చేస్తుంటే సౌండ్ రావద్దు అనేసి స్లోలో పెట్టి ఏదో మాట్లాడతారు, నాకు అలా ఇష్టం ఉండదు. మిషన్ అనేది నేను ఫాస్ట్గా రన్ చేసుకుంటూనే వీడియో అనేది నేను పోస్ట్ చేస్తాను ఎప్పుడైనా అని తీసి. చూడండి, డిజైన్ అయితే సేమ్ దీనికి యాజ్ చేసిగా మ్యాచ్ అయ్యే విధంగానే ఉంది. కలర్ కాంబినేషన్ అయితే శారీలో కూడా ఏం లేదు, డిజైన్లో కూడా టూ కలర్సే వస్తాయి, ఏం లేదు. చూడండి, బ్యాక్ అయితే ఇలా ఉంది సింపుల్గా. చూడండి, ఫ్రంట్ కూడా కంప్లీట్ అయిపోయింది, బ్యాక్ కూడా కంప్లీట్ అయిపోయింది. అయితే ఒక హ్యాండ్ కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ, హాఫ్ హ్యాండ్ వర్క్ వచ్చింది అనమాట. మనకు ఫుల్ హ్యాండ్ కావాలంటే బూటీస్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఇందులో ఏ బూటీ యాడ్ చేసుకోవాలంటే ఇలా ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఫ్లవర్స్ లా వచ్చే బూటీస్ యాడ్ చేస్తేనే ఈ డిజైన్ అనేది షో ఉంటుంది. ఈ బూటీస్ మనం వేసామనుకోండి అస్సలు లుక్ అనేది ఉండదు. చూడండి, ఈ వర్క్ కూడా ఇంకా నడుస్తుంది ఈ సైడ్ అయితే. చూడండి, అంత ఫాస్ట్ పెడితేనే ఎంత వర్క్ అవుతుంది చూడండి, క్లియర్గా కనబడుతుంది. నేనైతే మిషన్ సౌండ్ వచ్చినా సరే మనకు క్లియారిటీగా పబ్లిక్ అందరికి తెలియాలి కదా, అందు గురించి నేను మిషన్ అనేది ఫాస్ట్లోనే పెట్టి మిషన్ రన్ చేసుకుంటున్న వీడియో తీస్తాను. చూడండి, మనకు అవుట్లైన్ వచ్చేసి ఆల్రెడీ పడ్డది. మనకు cream gold, biscuit gold sari ఉంది. గోల్డ్ వచ్చేసి డార్క్ గోల్డ్ ఇటు సైడ్ ఇటు సైడ్ లాస్ట్కి మనకు అవుట్లైన్ అనేది పడ్డది. మళ్ళీ మిగతా ఈ దానికైతే అవసరమే లేదు, ఏ అవుట్లైనింగ్ అనేది పడదు, ఈ డిజైన్కి రాలేదు కూడా. మనం డాట్స్ అయితే వేయాలి. డాట్స్ వేసినప్పుడు అయితే నేను ఈ ఫ్లవర్స్ అనేది డాట్స్ వేస్తాను. అప్పుడు ఇష్టం ఉంటే మనకు మరి గోల్డ్ క్రీమ్ కాకుండా కొంచెం ఒకటి ఒక లైన్ స్టెప్స్ మాత్రం గోల్డ్ లాగా, ఒక స్టెప్ లైట్ గోల్డ్ క్రీమ్ లాగా అలా వేసుకోవచ్చు. డాట్స్ అయితే టెన్ ఇంచెస్ వరకు హ్యాండ్స్ ఉన్నాయి, టెన్ ఇంచెస్ వరకు హ్యాండ్స్ అయితే అయితే చేయాలి. మనకు డిజైన్స్ అనేది దీంట్లో ఏ బూటీస్ అనేది ఇవ్వలేరు, అది నేను సెట్ చేయాలి. ఇలాంటి బూటీస్ అయితే ఉన్నాయి, నేను సెట్ చేస్తాను. దీనికైతే ఈ విధంగా బూటీస్ ఇచ్చారు చూడండి. ఈ విధంగా అయితే బూటీ వచ్చింది. దీనికి మనకేమాత్రం అసలు సెట్ కాదు, వేస్తే ఫుల్ వర్క్ అనేది పడుతుంది. ఈ లైన్ రాకున్నా కానీ మనం పైన ఏదైనా అడ్జస్ట్ చేయడానికి వస్తుండే, కాకపోతే ఇది వచ్చింది కదా ఏం చేయడానికి రాదు. సో నేను ఆ బూటీ అనేది వేయను. ఇందులో చాలా ఉన్నాయి బూటీస్, చూసుకొని నేను సెట్ చేసి వేస్తాను.
చూడండి, మీకు గనక నేను చెప్పే ఐడియాస్ కానీ, నేను మాట్లాడే అంటే మీకు డౌట్స్ క్లియర్గా చెప్పే విధానం విధం ఏదైనా కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే. బాయ్.